బ్యాచిలర్ స్టైల్ గులాబ్ జాము ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే MTR gulab jamun mix powder తీసుకొని అందులో కొంచెం వాటర్ కలుపుకొని పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. పిండి ఈ విధంగా మందంగా వచ్చేటట్టు కలుపుకోవాలి. మరీ పలచంగా కాకూడదు, మరీ మందం కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండి తీసుకొని రౌండ్ రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలి. పిండిని కొంచెం ప్రెస్ చేసుకుంటూ బాల్స్ చేస్తే గ్యాప్స్ లేకుండా గులాబ్ జామ్స్ అయితే రెడీ అవుతాయి. ఈ విధంగా ఈ సైజ్ బాల్స్ రెడీ చేసుకోవాలి. మరీ పెద్ద బాల్స్ చేస్తే అవి సరిగ్గా ఉడకవు. ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ బాల్స్ని అయితే రెడీ చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా బాల్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం కోసం ఒక గ్లాస్ చక్కెర తీసుకొని అందుట్లో అదే కొలతతో వాటర్ పోసుకోవాలి. పాకం ఈ విధంగా ఉంటే సరిపోతుంది, మరీ తీగ పాకం ఉన్న అవసరం లేదు.
ఇప్పుడు కడాయిలో ఆయిల్ తీసుకొని అది వేడైన తర్వాత గులాబ్ జామున్లు వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. పాకం గోరువెచ్చగా ఉండేలా చూసుకోవాలి. గులాబ్ జాములు ఈ కలర్ వచ్చేంత వరకు దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు వేడివేడిగా ఉన్న గులాబ్ జామున్స్ని గోరువెచ్చగా ఉన్న ఈ పాకంలో వేసుకోవాలి. పాకంలో కనీసం అర్ధగంట వరకైనా గులాబ్ జామున్లు నానబెట్టాలి. అప్పుడే గులాబ్ జాములు అనేది సాఫ్ట్గా వస్తాయి. గులాబ్ జాములు చాలా బాగా కుదిరాయి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయి. ఈ బ్యాచిలర్ వంట మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please like చేయండి.